నాగవరం ఈ రోజు ఉదయం సుమారు 6 లక్షల వ్యయంతో 125 మీటర్ రోడ్డు వేయుటకు భూమి పూజ చేసి టెంకాయ కొట్టి ప్రారంభించడం జరిగింది. గత కొన్నేళ్లుగా సరైన రోడ్డు లేక ఇబ్బంది పడుతున్న నాగవరం గ్రామ ప్రజలు ఇప్పుడు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చిన కొన్ని నెలల్లో రూపానందరెడ్డి గారి ద్వారా మా సమస్య నేటికి నెరవేరనుందని నాగవరం గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ గ్రామాలకు రవాణా సౌకర్యం కల్పించడానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాము. అందుకోసం గ్రామాలలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకుంటున్నాను. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మన నియోజకవర్గంలో మరెన్నో చేస్తామని రూపానందరెడ్డి మరియు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కార్యక్రమంలో తెలిపారు. అనంతరం ముక్కా రూపానందరెడ్డిని, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ని సన్మానించిన గ్రామ ప్రజలు. కార్యక్రమంలో తాతంశెట్టి నాగేంద్ర, పిసిఎన్ బ్రదర్స్, జోగినేని మణి, బత్తిన వేణుగోపాల్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు కొమ్మన వెంకట సుబ్బారెడ్డి, తాతంశెట్టి నరసింహప్రసాద్, రెడ్డయ్య, కొట్టేది రమణ ప్రసాద్ రాజు, ధర్మయ్య, మాలే బాబు, వెంకటేష్, బాబూజీ, తురక వెంకటేష్, వెంకట రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.